సెప్టెంబర్ 30 అనేటటువంటి ఒక ఫిక్సేషన్ అనేటటువంటిది మార్కెట్ తీసుకొచ్చింది. దానికి విరుడుగా ఏదైతే కోర్టు తీర్పు, ఏదైతే పిటిషన్స్ అన్ని కూడా పోయి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టు ఏం చెప్పిందంటే, మీరు గవర్నర్ అసెంట్ లేకుండా, గవర్నర్ ఇంకా 3 నెలల టైం ఉండగా మీరు అసెంట్ కూడా ఎదురు చూడకుండా మీరు ఎట్లా ఎలక్షన్స్ పోదామనేటటువంటి కారణంతో స్టే ఇచ్చినప్పుడు అందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి స్టే వచ్చిండొచ్చు, రెండోది ఏంటంటే 3 నెలల టైంను హైకోర్టు సర్టిఫై చేసింది. అంటే ఇంకా 3 నెలల టైం ఉంది మీరు ప్రయత్నం చేసుకోవడానికి, ఇంకా 2 నెలల 50 రోజుల టైం ఉంది. ఆ 2 నెలల 50 టైం కూడా పక్కన పెట్టి చేసుకొని మళ్ళీ ఒక పిటిషన్ తెప్పించుకొని మీరు 24లో కూడా చేయాలనేటటువంటి కొత్త నిర్బంధాన్ని మీరే కల్పించుకున్నారు. కోర్టు ఇచ్చే అడ్వాంటేజ్ కూడా మీరు వాడుకోలేరు. కోర్టులో మీరు ఈ రోజు కూడా మేము ప్రాసెస్ చేస్తున్న బిల్లు రాష్ట్రపతి దగ్గర, అదేవిధంగా గవర్నర్ దగ్గర, అదే మీరు చెప్పినట్టు ఇంకా 3 నెలల గడువులో కూడా ఉంది అని చెప్పేటటువంటి చెప్పి దాన్ని మినహాయింపు తీసుకునేటటువంటి అవకాశం ఉన్నా కానీ ఆ పని కూడా చేయకుండా మీరు సృష్టించినటువంటి ఒక కంపల్షన్లో కూడా ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ ను 18% పోయేటటువంటి విధంగా ఒక దుర్మార్గమైనటువంటి చర్య మీరు తీసుకుంటున్నారు. ఇప్పటికైనా కానీ ఈ రోజు బీసీలు మీరు ఏమనుకుంటున్నారంటే ఎడ్డోలు గుడ్డోలు కోర్టు తీర్పు చెప్పింది కాబట్టి మీరు అగ్రికల్చర్ అని చెప్పేసి ఒక సానుభూతి వస్తుందనేటటువంటి ఒక ఆలోచనతోటి మీరు ఏదైతే బీసీల అమాయకత్వాన్ని అడ్వాంటేజ్ గా కొన్ని వేల సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారో అదే అడ్వాంటేజ్ మళ్ళీ తీసుకుందామనేటువంటి ప్రయత్నాలు చేస్తే ఇప్పుడు నమ్మేటటువంటి పరిస్థితి బీసీలకు లేదు. మీరు తయారు చేసుకున్నటువంటి అప్రకటిత అనుబంధ సంస్థలు ఏవైతున్నాయో ఆ సంస్థల అనుబంధ సంస్థల ద్వారా మీరు మా కంట్రోల్లోనే బీసీ ఉద్యమం ఉందని చెప్పేసి భ్రమల్లో కూడా మేమిచ్చిన బంధుకాళ్ళు సక్సెస్ అయింది కాబట్టి బీసీలందరూ కూడా మా నాయకత్వాల్లోనే ఉన్నారనేటటువంటి ధీమాతోటి ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు అనేటటువంటి ఆలోచన పెట్టుకుంటే ఆలోచనలు ఖచ్చితంగా భగ్నం అయిపోతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఇటువంటి ఆలోచనలన్నీ కూడా మానుకొని తక్షణమే మీరు యూనియన్ గవర్నమెంట్ దగ్గర పోయి మీకున్నటువంటి ఇండియా కూటమి 240 సంఖ్యతోటి ఉపయోగించుకొని ప్రైవేట్ బిల్లు పెడతారా, బీజేపీని కంపల్షన్ క్రియేట్ చేస్తారా, అది మీ ఇష్టం. లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయి దండ పెట్టుకుంటారా, కాళ్ళ మీద మొక్కుతారా, ఏదైనా కానీ మీరు ఇచ్చిన హామీని ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళు చెప్పినట్టు అది కూడా మీదే ఉంది. కాబట్టి ఇది ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా మీదే అని చెప్పి తెలియజేస్తూ ఇవన్నీ కూడా జరగడానికి కూడా ఇంకా వారికి కూడా టైం ఇస్తున్నాము. తక్షణమే మీరు విరమించుకొని రేపు ఏదైతే నోటిఫికేషన్ కొరకు మీరు ప్రయత్నం చేస్తుంటారో ఆ నోటిఫికేషన్, ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు మేము ఎందుకు అయినాము అంటే మీరు తప్పు చేసిన 2 సంవత్సరాలు అయినాము. ఎందుకు అయినామంటే మీరు ఇంకా ఎలక్షన్స్ పోతలేరు కదా అని చెప్పేసి అయినాము. అయినా కానీ మీరు ఎలక్షన్స్ పోయేటటువంటి ఒక దుస్సాహసం చేస్తున్నారు కాబట్టి ఈ తిరుగుబాటు అనివార్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ తిరుగుబాటు సభ అనేటటువంటిది ఇక్కడితో స్టార్ట్ అయిపోయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.